హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 34. ఏడుస్తూ అలానే రూమ్లో కూర్చొని ఉంది అర్చన. అక్కి ఏమో తనకి అన్వికి ఫుడ్ రూమ్లోకి తీసుకువెళ్తే మిగతా వారు అక్కడే కూర్చొని డైనింగ్ టేబుల్ వద్ద తింటున్నారు. రోహి ఏమో నవ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉంది. పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే అందుకు బట్టలు కొనాలి అని సెలెక్షన్ కోసం తనని పిలిచింది నవ్య. సో అక్కడే ఇంకో నెలలో జరిగే నవ్య పెళ్లి కోసం అన్నీ సిద్ధం చేసుకోవడానికి అక్క హెల్ప్ తీసుకుంది. ముగ్గురు టేబుల్ ముందు కూర్చొని ఉంటే అర్చు రూమ్ నుండి బయటికి రాకపోవడం నోటీస్ చేసి సునంద ఆవిడే కొడుక్కి భర్తకి వడ్డిస్తూ, ఏరా నీ భార్య కూడా రూమ్లోకి భోజనం తీసుకువెళ్ళాలా? ఇంట్లో అందరం తినడం తెలిసి ఎవరికి వారు గదుల్లో తినడం ఏంటి అంటూ ఒకంత చిరాకు చూపిస్తూ అంది. ఆమె మాటలకు అర్థం తెలియక ఆరు చూస్తూ ఉంటే సునంద ఏం చెప్పాలనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు అన్నారు దేవేందర్. ఏంటి డొంక తిరుగుడు మాటలు అని కూడా అన్నారు. నేనేమన్నా అంతేలేండి అని అక్కి ఫుడ్ రూమ్కి తీసుకువెళ్ళిన విషయం చెప్పి ఈవిడ కూడా అంటూ అర్చన్ని ఉద్దేశించి అన్నది. సునంద ఆకలి అయితే వాళ్ళే వస్తారు అంటూ ముగ్గురైతే తిన్నారు. ఇంకా ఏదైనా మాట్లాడాలి అని చూసినా భార్య దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తుంది అని చెప్పారు దేవేందర్. కోడళ్ళు వచ్చాక మారిన భార్య ప్రవర్తనకి ఆయనలో కాస్త విసుగు పుట్టి ఎక్కువ పొడిగించకుండా తినేస్తూ ఉంటే ఆరు కూడా అర్చు గురించి పట్టించుకోకుండా తింటున్నాడు. చిన్న కొడుకు వైపు చూస్తూ వీడు కూడా అమ్మాయిని పిలవడం లేదేంటి, ఇద్దరికి ఏదైనా గొడవ అనుకుంటూనే తినడం ముగించి చేతులు కడుక్కున్న తర్వాత టాబ్లెట్స్ వేసుకోవడానికి రూమ్లోకి వెళ్తున్న సునంద, ఆరు నీ భార్యని తినమని చెప్పు, ఇక్కడ తింటుందో లేక రూమ్లోనో చూసుకొని చెప్పు అంది. ఎంత కఠినంగా మారినా తిండి వద్ద వద్దు అని చెప్పే మనస్తత్వం లేదు సునందకి. అందుకే చెప్పి ఇంకా పడుకోవడానికి వెళ్ళిపోయింది. సునంద వెళ్ళిన తర్వాత అర్చన్ని తినమని పిలవడం కోసం వెళ్తున్న ఆరుని దేవేందర్ గారు పిలిచి, నీకు కోడలికి ఏదైనా సమస్య ఆరు, ఎందుకు భోజనం టైంలో తనని పిలవలేదు అంటారు. ఏం లేదు నాన్న, తను రాలేదు రూమ్ నుండి అన్నాడు ఆరు నార్మల్గా. ఆరు ఆన్సర్ విని ఆయనకి అర్థమైంది ఇంట్లో నిత్యం అత్త కోడళ్ళకి జరిగే చిన్న చిన్న తగువులు అన్విలా అర్చు చేర్చడం లేదు ఆరు వద్దకి. అలా చేర్చి ఉంటే ఇప్పటికే వేరు కుంపటి పెట్టేవారు అని అనిపించాక ఆరు మీ ఇద్దరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మాత్రమే కన్సిడర్ చేయి, అంతేగాని ఇంట్లో గొడవలని మీ మధ్య తీసుకువచ్చి దూరం అవ్వకండి అని చెప్పి మీ అమ్మ మాటలు ఎక్కువగా పట్టించుకోకు, ఇండైరెక్ట్గా తగువుల ముచ్చట్లు చెప్పారు ఆయన.
అక్కి రూమ్కి భోజనం ఎందుకు తీసుకువెళ్ళాడు? ఇక్కడే అందరం తింటాం కదా అమ్మా అని ఆరు అనగానే తల్లి అన్వి గురించి చెప్పిన థియరీకి, తండ్రి సునంద అన్న గర్జించిన పిలుపుకి ఇప్పుడు పొంతన చూసుకొని అంటే వంటింట్లో అర్చు ఎక్కువసేపు ఉండడానికి రీజన్ ఇది కూడా అయి ఉంటుందా అనిపించగానే ఛ, తనని తప్పుగా అనుకున్నాను. పాపం మార్నింగ్ నుండి పనులతో పాటు అమ్మ మాటలు, స్కూల్లో డ్యూటీ, మళ్ళీ ఇంటికి వచ్చి అవే పనులు. ఇంకా తనకి నా దగ్గరికి రావడానికి టైం ఎక్కడ? తను చెప్పాలి అని చూసినా నేను వినలేదు. ఇంట్లో ఇన్ని గొడవలు అవుతున్నా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు పాపం అనుకుని తాను కూడా వదినలా ఉండి ఉంటే అమ్మో అనుకున్నాడు ఆరు. అయినా తనని కొన్ని రోజులు గమ్మున ఉండమని అన్నాను. కానీ మరీ ఇలా సైలెంట్ ఉండమని చెప్పలేదు అనుకొని తానే వెళ్ళి ఏడుస్తున్న అర్చుని భుజం మీద చేయివేసి సారీ అని పిలిస్తే తల ఎత్తి అతన్ని చూసింది అర్చన. ఎత్తిన ఫేస్ మొత్తం రెడ్డిష్ అవ్వగా ఇంకా ఇంకని కన్నీరుకు గుర్తుగా కంట్లో నిండుకున్న నీళ్లు అలాగే ఉంటే ఈసారి సారీ అంటూ గుండెలకి హత్తుకున్నాడు ఆరు. అతన్ని కరుచుకొని ఏడుస్తూ అలానే ఉన్న అర్చు ఇంకెప్పుడు నిన్ను నెగ్లెక్ట్ చేయను ఆరు అంటూ వెక్కిళ్ళు పెడుతూ చెప్తూ ఉంటే, ఇంట్లో జరిగే గొడవలు తెలియక అమ్మ పెత్తనం చేస్తున్న విషయం నాకు తెలియక నిన్నేదో కోపంలో అన్నాను అర్చు, సారీ, ఇంకెప్పుడు నిన్ననను. అయినా ఎప్పుడు నిన్ను అర్థం చేసుకోమని చెప్తున్నా కానీ నేను మాత్రం నిన్ను అర్థం చేసుకోవడం లేదు కదా అంటూ అర్చన్ని దగ్గరికి అనుకుంటూ అన్నాడు. లేదారు అంటూ చెంపల మీదకు జారిన కన్నీళ్లు తుడుచుకొని నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు కనుకే నేనిప్పుడు హ్యాపీ హా అన్నాను. సారీ నేను కూడా అంది ఇప్పుడు గుండెల్లో బాధ పూర్తిగా పోయాక. నువ్వెందుకు అన్నాడు ఆరు. నిన్ను అనగానే ఓకే వదిలి పద అన్నం తిందువు అంటే ఉంటే అయ్యో అంటూ గడియారం వైపు చూసింది అర్చన. బెడ్రూమ్లో వాల్కి స్టిక్ అయిన వాచ్ చూసి టైం 9 దాటిపోతూ ఉంటే పద అత్తయ్య మామయ్య వాళ్ళు తినే టైం అయింది అంటూ కంగారుగా లేస్తున్న తనని ఆపుతూ వాళ్ళు తినడం అయింది, నేను కూడా తిన్నాను. నీ మీద కోపంతో పిలవలేదు నిన్ను అంటూ అనగానే అవునా, పిలవకుంటే అరిస్తే అయిపోయింది కదా, మళ్ళీ అత్తయ్య కనీసం వడ్డించే వాళ్ళు కూడా లేరు అంటారు అంది. ఈ మధ్య దగ్గినా తప్పే అంటూ వారిస్తున్న ఆమె మాటలకి అర్చు ఒకటి చెప్తాను తప్పుగా అనుకోవద్దు. మా అమ్మ మంచిదే కానీ కొన్ని మైనస్లు కూడా ఉన్నాయనుకో. మరి ఈ మధ్య మీతో తను రూడ్గా ఉండడం అంతుపట్టడం లేదు అనగానే అత్త కదా ఆరు, ఆమె హవా చూపిస్తుంది అని నవ్వుతూ అనగానే అర్థం అవ్వక చూశాడు తన వైపు ఆరు. అర్చు అలానే నవ్వుతూ అత్తయ్య ఇప్పుడున్న అత్తయ్య కాదు అంటే అన్నాడు. అదే ఆరు, మన పెళ్ళయి ఇంట్లోకి వచ్చినప్పుడు ఉన్న ఆవిడ ఇప్పుడున్న ఆవిడ వేరు అంటున్నా. అప్పుడున్న అత్తయ్యకి కోపం ఉందేమో కానీ ద్వేషం లేదు. అదే ఉంటే మన ఇద్దరినీ కూర్చోబెట్టి వ్రతం ఎందుకు చేపిస్తారు, మనల్ని ఎందుకు ఒకటి చేస్తారు అంది అర్చన. అత్తయ్యకి తన కొడుకులు సుఖంగా సంతోషంగా ఉండడమే కదా కావాలి, కానీ అందులో ఆమె గౌరవం కూడా ఉండాలి అనుకుంటున్నారు. అది డబ్బుతో వస్తుంది అన్న భ్రమలో ఉంటే ఏమీ అనకపోతే కోడళ్ళు కొడుకులని కొంగులకు కట్టుకొని తిప్పేసుకుంటూ ఆమె మాటకు విలువ ఇవ్వరు అని అనుకుంటున్నారు. అంతే తప్ప ఏం లేదు ఆరు. అలా అనుకుంటూ డామినేట్ చేస్తూ ఉన్నారు. ఆ డామినేషన్ అక్క అదే అన్వి తట్టుకోలేక అరుస్తూ గొడవ పెట్టుకుంటుంది. ఏమైనా అంటే కట్నం తెచ్చా నేను అని వాదిస్తుంది. ఇక నా వరకు వస్తే కట్నం దగ్గర మొదలయ్యి చీమ ఇంట్లో కనిపించినా తప్పుగా అనిపిస్తుంది అంతే అని చెప్పింది. అర్చు చెప్తున్న అంతసేపు కళ్ళు తెరిచి మాత్రమే కాకుండా నోరు కూడా తెరుచుకుని చూస్తూ, మా అమ్మని ఇంత బాగా అర్థం చేసుకున్నావా? ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్న మేమే ఆవిడని పూర్తిగా ఇంకా అర్థం చేసుకోలేదు అనగానే, కొడుకుల పెళ్ళి అవ్వకముందు అన్న అమ్మ కోడళ్ళు వచ్చాక ఉండే అమ్మలో చాలా చేంజెస్ ఉంటాయి ఆరు అని పదైనా ఇంకా మాట్లాడుతూనే ఉంటారు. ఉఫ్ అనుకుని మీ ఆడవాళ్ళు అంత త్వరగా అర్థమవ్వరు మాకు మీకులా అంటూ ఉంటే ఓకే పద, నువ్వు ఒక్కదానివే తినడం ఉంది అన్నాడు ఆరు. అంటూ పైకి లేచిన అర్చు పద అంటూ చేయి పట్టుకున్న ఆరు వైపు చూసి 5 minutes face wash చేసుకుని వస్తాను అంది. ఓకే వచ్చి రోజు నువ్వు నాకు సర్వ్ చేస్తావు కదా, ఈరోజు నేను నీకు సర్వ్ చేస్తాను అనగానే అత్తయ్య అంది. అర్చు తనకి తెలియకుండానే ఆమెకి కొంచెం భయపడుతుంది. అమ్మ పడుకుంది, అయినా మా అమ్మని నువ్వు మరీ గయ్యాలి చేస్తున్నావు అర్చు అని అన్నాడు ఆరు. చేయడం కాదు, వన్ డే ఇంట్లో ఉండి చూడు అంటూ వాష్రూమ్లోకి అర్చు వెళ్ళగానే ఆరు డైనింగ్ టేబుల్ వద్దకి వెళ్ళి ప్లేట్ వాటర్ అరేంజ్ చేసి అతను మరో చైర్లో కూర్చున్నాడు. రూమ్లో తిన్నాక ప్లేట్స్లో సింక్లో వేయడానికి కొంచెం గ్యాప్ తీసుకున్న అక్కి అప్పుడే బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్ళి ప్లేట్స్ వేసి తిరిగి రూమ్లోకి వెళ్తూ డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్న తమ్ముడిని చూశాడు. ఆరు చూడగానే స్మైల్ ఇస్తే ఇందాక అత్త తనని అన్న వాటికి ఇంకో నాలుగు కలిపి ఎక్కించి చెప్తే తమ్ముడు భార్యతో నన్ను పోలుస్తుంది. నేను కట్నం తెచ్చా, తను ఊరికే వచ్చినా కూడా ఇద్దరిని సమానంగా చూస్తారా అంటూ నేను అడిగితే అక్కి కంటే ఆరుకు జీతం ఎక్కువ అంటూ అంది మీ అమ్మ అని చెప్పిన అన్వి బాటలు బాగా తలకి ఎక్కడంతో ఆరుని కూడా కోపంగానే చూసి రూమ్లోకి వెళ్ళిపోయాడు అక్కి. ఏమైంది వీడికి, చూసి నవ్వితే అలా సీరియస్గా ఫేస్ పెట్టుకొని వెళ్ళిపోయాడు అనుకుని వీడికి ఏదో అయ్యింది అమ్మలా అని అర్చు వస్తే తానే సర్వ్ చేస్తూ కంపెనీ ఇచ్చాడు తనకి. ఎప్పటిలా తెల్లవారిపోతున్న సమయం. ఇంట్లో రోజూ ఉండే పనులు ముగిసే సమయాన భర్తకి ఉన్నవి లేనివి చెప్పి కుటుంబం మీద మనసు విరిచేస్తున్న అన్వి కిచెన్లోకి వచ్చి తను ఏదో చేసే వరకు కొన్ని పనులు చేసేస్తూ టిఫిన్ తినే టైంకి దాన్ని రూమ్లోకి తనకి అక్కికి తీసుకుని వెళ్తుంది. అప్పుడు సునంద పిలిచి, ఇది ఇల్లు, ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి అన్వి. నిన్నటి నుండి చూస్తున్నా ప్రతిదీ రూమ్కి తీసుకెళ్ళి తింటున్నారు. ఉదయం తాగిన కాఫీ దగ్గర నుండి ఇక మీద ఇంట్లో ఎవరు అయినా తినాలి అనుకుంటే అందరితో తినడం ఇష్టం లేకుంటే ఒంటరిగా డైనింగ్ టేబుల్ వద్ద అయినా సోఫాలో అయినా తినాలి. అంతేగాని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి తినడం కాదు అంటూ వార్న్ చేసి అక్కి అని పిలిచింది సునంద. రూమ్లో ఉన్న అతను మామూలుగా బయటికి వస్తే ఇక మీద రూమ్లోకి ఫుడ్ తీసుకువెళ్ళి తింటే బాగుండదు అంటూ హెచ్చరించింది. ఆమెకి ఉన్న మినీ షాప్లోకి వచ్చిన కస్టమర్స్ వద్దకు వెళ్ళిపోయింది సునంద. టైం 8 కూడా అవ్వలేదు. అన్వి టిఫిన్ని రూమ్కి తెస్తుంది అనుకోలేదు అక్కి. నైట్ అంటే అప్పుడే గొడవ జరిగి తను ఏడవడంతో రూమ్లోకి ఫుడ్ తీసుకువెళ్ళాడు. అది తండ్రి చెప్పడంతో, అంతేకాని రోజూ అలా చేయడం అక్కికి కూడా ఇష్టం లేదు. ఇప్పుడు కానీ తినను అంటే అన్వితో గొడవ అనుకుని డ్రెస్ వేసుకుని టై కట్టుకోకుండానే వచ్చి కూర్చుంటే ఆ రోజు టిఫిన్గా చేసిన ఉప్మాని పెట్టి కొబ్బరి చట్నీ వేసింది. అందరూ తినలేదు అని తెలుసు, అయినా అన్వి కూడా కూర్చొని టిఫిన్ తినింది. అక్కి టిఫిన్ ముగించి మళ్ళీ రూమ్కి వెళ్తే ఏదో పని చేస్తున్నట్టు బిల్డప్ ఇవ్వడానికి కిచెన్లో గెలుకుతూ ఉంది అన్వి. కిచెన్ వర్క్ అయ్యాక అర్చు బయటికి వస్తే తను వెళ్ళిన తర్వాత 10 మినిట్స్కి అన్వి వచ్చింది బయటికి. చూసేవారు చిన్న కోడలి కన్నా పెద్ద కోడలే ఎక్కువ పనిచేస్తుంది అనుకునేలా ఓవర్ కూడా చేసి రూమ్లోకి వెళ్ళింది. టై కట్టుకుంటూ మిర్రర్లో చూసుకుంటున్న ఆరు ముందుకు వచ్చి, ఆరు నీతో ఒక విషయం చెప్పాలి అంటుంది అర్చన. చెప్పు అంటూ ఫ్రేగ్రెన్స్ స్ప్రే చేస్తూ అడుగుతూ ఉంటే, సాయంత్రం అమ్మ వాళ్ళింటికి వెళ్తాను ఆరు, అక్క తమ్ముడు వచ్చారంట, మార్నింగ్ అటు నుండి అటే స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ ఇంటికి వస్తాను అంటూ చెప్పి ఓకేనా అంటూ కళ్ళు మిటకరిస్తూ అడుగుతూ ఉంటే ఓకే అని చెప్పి అమ్మకి కూడా చెప్పు అంటాడు ఆరు. అమ్మకి కూడా అనడంతోనే అత్తయ్యకి అనుకుంది అర్చన. కానీ చెప్పాలి, ఇప్పుడు అందరూ కలిసి కదా ఉంటుందని సరే అంది. అర్చు అని పిలిచాడు ఆరు. డల్ అయిన తన ఫేస్కి అంటూ అతని వైపు తిరగగానే అమ్మ వద్దు అంటే ఊరుకో, మరోసారి నేను ఎప్పుడైనా తీసుకువెళ్తా అంటాడు ఆరు. సరే ఆరు అడిగి చూస్తా అని చెప్పి టిఫిన్ చేయడానికి ముందు 5 మినిట్స్ సోఫాలో కూర్చున్న సునంద వద్దకి వెళ్ళి, అత్తయ్య మా పుట్టింటికి వెళ్ళి వస్తా అంటూ అక్క వచ్చింది, తనకిప్పుడు 3వ నెల అంటుంది అర్చన.
ఇప్పుడు సునంద అర్చన పుట్టింటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుందా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి ఫ్రెండ్స్.